Hello guys, welcome to Share Your ఐడియాస్కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension అయితే పెంచింది. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన పింఛన్ అయితే పెంచింది. మనకైతే దానికి సంబంధించిన డబ్బులు అయితే ఈరోజు బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు జమ చేయబోతుంది. ఎవరి గురించి విడుదల చేస్తారు, ఎప్పుడు లోపు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న పింఛన్ డబ్బులు అయితే ఈ రోజు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంక్ ఖాతాలకు జమ చేయబోతుంది. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. నిన్న అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఈ రోజు అయితే బ్యాంక్ ఖాతాలో మనకైతే aasara pension సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఒకేసారి అయితే రెండు నెలలకు సంబంధించింది, ఒకటి జూన్ నెలకు సంబంధించింది, మరొకటి జూలై నెలకు సంబంధించింది. మనకైతే జూన్ జూలై నెలకు సంబంధించింది కొంతమంది పింఛను పడింది, కొంతమందికి పింఛను పడలేదు. కాబట్టి ఎవరికైతే బ్యాంక్ ఖాతాలో పింఛను పడలేదో వాళ్ళకైతే వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేస్తారు. మొత్తానికి అయితే రెండు నెలలకు సంబంధించింది కాబట్టి వృద్ధులకి వితంతువులకు ఎనిమిది వేలు, దివ్యాంగులకి అయితే పన్నెండు వేలు అయితే విడుదల చేస్తారు. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి, మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు ఈ రోజు. కాబట్టి మీరైతే కన్ఫామ్గా మీ ఆధార్ కార్డు అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. మీ ఆధార్ కార్డు ఉంటేనే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి అది రెడీ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఇది మరి కాసేపట్లో మనకైతే aasara pension సంబంధించింది బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహోన్ చేసుకోండి. Thank you watching, thank you.